ఆమె పూజ చేసుకోవడానికి ఈ కొండనే కుంకుమ పసుపు రాళ్ళుగా తయారు చేసింది. చాలా జాగ్రత్తగా రావాలి లోపలికి. ఎందుకు మీకు ఇక్కడ కనబడుతుంది కదా పసుపు అంతా. ఇదే ప్రదేశంలో అమ్మవారు పద్నాలుగేళ్ళు తపస్సు చేశారు.
అమ్మవారు కూర్చున్న పన్నెండేళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్థలం. శ్రీశైలము బనగానపల్లి యాగంటికి సురంగ మార్గం దారి. ఇటు సైడ్ తిరుపతికి దారి. ఎంత తీసినా అది మట్టే పసుపు కుంకుమ గంధంలా వస్తుంది. ఇది ఎంత తీసినా అయిపోదు, వస్తూనే ఉంటుంది.
Welcome to Devalaya Dharshini YouTube channel. ఈ పైకి ఎక్కాలి మొత్తం బండ్లు మొత్తం అక్కడ పెట్టేసి మొత్తం పైకి ఎక్కేయాలి. ప్రపంచానికి కాలజ్ఞానాన్ని అందించిన వీరబ్రహ్మంగారు మనందరికీ తెలుసు. ఆయన మనవరాలైన ఈశ్వరీదేవి పద్నాలుగేళ్ళు తపస్సు చేసిన గృహనైతే మనం ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం. బ్రహ్మంగారి మఠం నుండి మైదుకూరుకు వెళ్ళే దారిలో నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనకి ఈ గృహ దర్శనమిస్తుంది. బ్రహ్మంగారి మనవరాలైన ఈశ్వరీదేవి ఈ గృహలో పద్నాలుగేళ్ళు తపస్సు చేశారు. లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ అమ్మవారు పన్నెండేళ్ళ వయసు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి తపస్సు చేశారంట. ఇదే గృహ నుంచి బయటికి రాకుండా ఆమె పూజ చేసుకోవడానికి ఈ కొండనే కుంకుమ పసుపు రాళ్ళుగా తయారు చేసింది. చాలా జాగ్రత్తగా రావాలి లోపలికి. ఎందుకు మీకు ఇక్కడ కనబడుతుంది కదా పసుపు అంతా. ఇదే ప్రదేశంలో అమ్మవారు పద్నాలుగేళ్ళు తపస్సు చేశారు.
ఈశ్వరదేవి అమ్మవారు బ్రహ్మంగారి కొడుకు గోవిందయ్యాచారి కూతురు. ఇక్కడ ఈశ్వరమ్మ పన్నెండేళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు ఈ గుహలో తపస్సు తపస్సు చేశాడంట. తపస్సు చేస్తుండగా ఒక ఊరైనా ఇక్కడ ప్రతిరోజు ఈ కొండకు ఆవులు మేపుకుంటూ వస్తూ ప్రతిరోజు వెళ్ళిపోయేవాడంట. ఒకరోజు అమ్మవారు ఆ స్వామికి ఈ గుహలో నుండి మ సుగంధమైన వాసన వెలుగు బయటకు వస్తుంటే ఆ స్వామి ఇక్కడ వచ్చాడంట. బయట ఆవులు మేపే స్వామి వచ్చి చూడగా అమ్మవారు ఇక్కడ తపస్సు చేసి కూర్చొని వెంట్రుకలు చిక్కు తీసుకుని ఇరు తీసుకుని పొద్దున్న ఉదయం పూట స్నానాలు ఆచరించి అమ్మవారు కూర్చొని ఉన్నంట. స్వామి ఇక్కడ ఈ గుహ వెంట దారి వెంట ఇలా వస్తుండగా అమ్మవారు ఆ స్వామిని చూసి పేరు పెట్టి ఎక్కడొచ్చావు చెంగయ్య అని చెప్పి ఆయనను పిలిచాడంట. అంటే అమ్మా నేను సుగంధమైన వాసన వెలుగు బయటకు వస్తుంటే ఏందో మహిమ అని చెప్పి నేను ఈ గుహ వెంట వెళ్ళి గుహలోకి వచ్చా అని చెప్పి ఆ స్వామి చెప్పాడంట. చెప్పగానే కాస్త ప్రసాదం పెట్టిందంట అమ్మవారు. ప్రసాదం పెడుతుండగా ఆ ప్రసాదము ఒక ముద్ద ప్రసాదం పెడుతుంటే అది తింటుంటే అది ఎంత తిన్నా కడుపులో నిండిపోతుందంట, అయిపోతలేదంట. చేతిలో ఒక ముద్ద సాలమ్మ అంట అయిపోయిందంట. తర్వాత తీర్థం పెట్టిందంట, తీర్థం తీసుకున్నంట. అమ్మవారు ఒక విషయం చెప్పారంట, నేను విన్న ఇక్కడ ఉన్న విషయం ఎవరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్తే నువ్వు శిర్చి వస్తావు, చెప్పొద్దు అని చెప్పి అమ్మవారు సాష్టాంగ నమస్కరించుకోమన్నంట. సరేనమ్మా అని చెప్పి ఆయన ఇక్కడ వచ్చి సాష్టాంగ నమస్కరించుకొని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోగా కొన్ని సంవత్సరాలు అట్లా కొన్ని రోజులు అయిన తర్వాత అక్కడ ఊర్లో వెళ్ళి ఆయన స్వామి ఆ చెంగయ్య ఊర్లో ఆవులు మేపేవాడు, మంచిగా మంచివాడు, అమ్మవారి దర్శనంతో బాగా మంచిగా వ్యక్తి అయ్యి అక్కడ మఠంలో ఉండగా అట్లా కొన్ని ఏండ్లు అయిందంట. ఒక ఏడు అట్లా ఆరేడు సంవత్సరాలు అవుతుండగా ఆయన వయసు అయిపోయి చనిపోతానేమో అని చెప్పి ఆ స్వామి ఊరు వాళ్ళకు చెప్పాడంట. చెప్పి చనిపోయాడంట. చనిపోగానే ఊరు వాళ్ళ అమ్మవారిని ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ నుండి వెళ్ళి తీసుకొని వెళ్ళి అక్కడ మఠంలో చిన్న మఠం ఈశ్వరదేవి గుడిలో అక్కడ ఉంచగా అమ్మవారు వంద సంవత్సరాలు ఊర్ల పంట ఇప్పుడు కర్నూలు బ్రహ్మంగారు ఎట్లా తిరిగాడు, కర్నూలు కడప ఎట్లా తిరిగాడు కదా, అమ్మవారు సుత వంద సంవత్సరాల వయసు వరకు అక్కడ ఎక్కడ ఎల్లుల పంట తిరుగుతూ మహిమ చూపిస్తూ అమ్మవారు సుత వంద సంవత్సరాలు అక్కడ ఉండి అక్కడ ఈశ్వరదేవి గుడిలో సమాధి అయింది. ఇది తపస్సు చేసిన స్థలం. ఇక్కడ ఇట్లాంటి ఇక్కడ ఇది అమ్మవారు కూర్చున్న పన్నెండేళ్ళ వయసులో పద్నాలుగు సంవత్సరాలు తపస్థలం. ఇది దారి శ్రీశైలము బనగానపల్లి యాగంటికి సురంగ మార్గం దారి. ఇటు సైడ్ తిరుపతికి దారి.
మళ్ళీ ఒకటి తర్వాత ఇక్కడ అమ్మవారు తపస్సు చేస్తే ఈ కొండ పసుపు కుంకుమ గంధంలా మారిపోయాట. ఈ గుహంతా ఎక్కడ చూసినా అది మట్టి ఇట్లా కొండకే అంత ఎంత తీసినా అది మట్టే పసుపు కుంకుమ గంధంలా వస్తుంది. అది తీసుకొని వెళ్ళి వచ్చిన భక్తులందరూ అది కుంకుమలో కలుపుకుంటారు. కొంచెం తీసుకుని వెళ్ళి పసుపులో కలుపుకొని ఎవరైనా ఆరోగ్యం బాగలేని వాళ్ళు నీళ్ళల్లో వేసుకొని తాగుతారు. ఈ కొండది మట్టి పసుపు కుంకుమ గంధం ఇగో ఇలా ఉంటుంది. ఇది ఈ సైడ్ ఇగో ఇదంతా తవ్వారు చూడు, ఇదంతా ఇది పసుపు కుంకుమ గంధం అని మట్టే. ఇది ఎంత తీసినా అయిపోదు, వస్తూనే ఉంటుంది.
వచ్చిన భక్తులకి ఇక్కడ అన్నదానం సౌకర్యం కూడా కల్పించారు.